స్వాగతం, సుస్వాగతం. కవిత నాన్న చేతి కర్ర. కవి శ్రీ డాక్టర్ మద్దాల పెద్దిరాజు. వీరు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుండి ఎంఫిల్ మరియు పిహెచ్డి చేశారు. ప్రస్తుతం తెలుగు ఉపాధ్యాయుడిగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వచన కవిత్వం, వ్యాసాలు రాయడం, కవి సమ్మేళనాల్లో పాల్గొనడం, వివిధ విశ్వవిద్యాలయాల రాష్ట్ర జాతీయ సదస్సుల్లో పరిశోధనాత్మక పత్రాల సమర్పణ మరియు వివిధ పుస్తకాలు, పత్రికల్లో ముద్రితం. పాఠశాలలో ప్రతి సంవత్సరం తెలుగు భాషా దినోత్సవాల నిర్వహణ చేస్తుంటారు. శ్రీ సుబ్రహ్మణ్యం రాజు స్మారక ప్రతిభా అవార్డు, జీవిత సాఫల్య పురస్కారం, తెలుగు తేజం, జాతీయ విశిష్ట సేవా పురస్కారం, అంతర్జాతీయ లయన్స్ క్లబ్ ఏలూరు వారి నుండి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందారు. పాఠశాల స్థాయిలో జూనియర్ రెడ్ క్రాస్ కోఆర్డినేటర్గా సేవలు అందించడమే కాకుండా జిల్లా రచయితల సంఘం కార్యదర్శిగా సాహితీ సేవ చేయడం మరియు తెలుగు భాష పరిరక్షణకి వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం చేస్తుంటారు. డాక్టర్ మద్దాల పెద్దిరాజు గారు. కవిత నాన్న చేతి కర్ర. స్వరం నాగమౌనిక. నాన్న చేతి కర్ర. మా అబ్బాయి నన్ను గట్టిగా కౌగిలించుకుని, నాన్నా, నువ్వు చదువుల రేడివి ఎలా అయ్యావు అన్నాడు. అంతే, మరుక్షణం నా చూపు విల్లు నుండి వదిలిన బాణంలా మా తలుపు మూలనున్న చేతికర్ర వైపు మళ్ళింది. అది మా నాన్న చేతికర్ర. మా నాన్నలా సన్నగా చారల దండంలా ఉండేది. మా నాన్న చేతికర్రను తాదాత్మ్యంగా తాకాను. జ్ఞాపకాల దొంతలు నన్ను బాల్యంలోకి తీసుకెళ్లాయి. మా నాన్న పేదంటి లోకజ్ఞాని. నాగరికత తెలిసిన అజ్ఞానులకు తన కర్రతో ఊతమందించి జీవిత పాఠాన్ని నేర్పించిన పల్లెటూరి బోధిచంద్రుడు. మా ఊరి ఎర్ర చెరువంత విశాల హృదయుడు. నల్లని నేరేడు పండు లాంటి మేనుఛాయ కలవాడు. కుక్కుటము కూత కంటే ముందే నిద్రలేచి సూర్యకిరణాలు లోకాన్ని ముద్దాడక మునిపే పల్లె వీధుల నిద్రతెరలకు నాన్నకర్ర చొప్పుడే శబ్దభేరి అయ్యేది. మా పల్లె హాలికులకు, అగ్రహార భూసురులకు, పంట చేలకు, ప్రకృతికి ప్రియనేస్తం మా నాన్న. అన్నదాతల మాగాని క్షేత్రాలకు పహరా కాసే నీలి సిపాయి. కృషీవలులకు రాంబంటు మా నాన్న. మా నాన్న తలపాగా కర్షక కిరీటానికి సాదృశ్యం. కాలినడకే మా నాన్నకు చెలికాడు. పొలాలన్నీ కాలినడకతో సస్యశ్యామలం చేస్తున్నప్పుడు నాకనిపించేది, భూగోళాన్ని రెండింతలు చుట్టేసిన పాదయాత్రికుడేమో మా నాన్న. పాదాలకున్న పగుళ్లే సాక్ష్యం. అచ్చమైన పల్లెసీమ సొగతుడు. ఇప్పుడుంటే ఒలింపిక్స్ మారథాన్ వీరుడయ్యేవాడేమో. సూర్యుడైన మబ్బు చాటున నడుం వాల్చేవాడేమో కాని మా ఆకలి పేగుల కోసం మా నాన్న గడియారంలో ముల్లయ్యేవాడు. రైతుల పొలాలకు నీళ్లు కట్టి మా ఆకలి కన్నీళ్లకు చెలియలు కట్టవేసిన మా నాన్న మా గిన్నెలో అన్నమయ్యేవాడు. మా నలుగురికి అక్షర విత్తనాలు నాటి మా నిశాని వారసత్వానికి నాన్న చేతికర్రే లక్ష్మణరేఖ అయ్యింది. నాన్న భుజాలపై నన్నెక్కించుకుని పొలం తీసుకెళ్తుంటే నా పసిగుండెకు ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత ఆనందంగా ఉండేది. మా నాన్న మాకు జీవిత మర్మాల్ని నేర్పిన యోగి. నాన్నలోని నిజాయితీ, మంచితనమే మా విజయాలకు చెమట సంతకం.
ఇప్పుడు మా నాన్న నోస్టాల్జియా నెమరు వేసుకుంటుంటే శ్రమైక జీవన సౌందర్యానికి పిపాసి. ఆయన త్యాగం మా జీవితాల్ని ఉజ్జీవింపచేసింది. నాన్న లేడు, ఆయన గుర్తుగా చేతికర్ర ఉంది. ఇప్పటికీ మా నాన్న చేతికర్రే మాకు జీవగర్ర, మా ఇంటిల్లిపాదికి వెలుగురేఖ, మా జీవన సంద్రానికి దీపస్తంభం. ఇవన్నీ విన్న మా అబ్బాయి నా బుగ్గపై ప్రేమ తూనీగై రేపటి భవిత కోసం పుస్తక వనంలోకి ఎగిరాడు. మద్దాల పెద్దిరాజు గారు రచించిన నాన్న చేతి కర్ర అనే ఈ కవిత కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.